దేవతార్చన విధానంలో దీపారాధన చాలా ప్రధానమైనది. లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. పిండితో చేసినటువంటి ప్రమిదలతో చేసినటువంటి దీపారాధన స్త్రీలకు ఎటువంటి ఫలితాల్ని కలిగిస్తుందో పరిశీలిద్దాం. దేవతార్చన సంప్రదాయంలో దీపారాధనకి విశేష ప్రాధాన్యం ఉంది. ఏ శుభకార్యమైనా వ్రతమైనా జ్యోతి ప్రజ్వలనతోనే ఆరంభమవుతుంది. స్త్రీలకు మంగళకరమైనటువంటి హితం చేకూరాలంటే పిండి దీపాలను వెలిగించాలి. స్త్రీలు వ్రతాలు, నోముల్ని ఆచరించే సందర్భంలో పిండి దీపాలని వెలిగిస్తారు. బియ్యపు పిండితో ప్రమిదను చేసి ఆ ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి దీపాల్ని ప్రజ్వలింపచేస్తారు. పిండి దీపాల ద్వారా స్త్రీలకు సౌభాగ్యం, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా సిద్ధిస్తాయి. స్త్రీలకు గర్భకోశ, ఉదర సంబంధిత వ్యాధులు ఈ దీపారాధన వల్ల దూరం అవుతాయి. జాతకరీత్యా సర్ప కుజ దోషాలున్నట్టయితే నాగుల జంట విగ్రహం ముందు పిండితో చేసినటువంటి ప్రమిదతో కూడినటువంటి దీపాన్ని వెలిగించి సర్పపూజ చేయాలి. మంగళగౌరీదేవి ముందు పదహారు పిండి దీపాలను వెలిగించినట్టయితే శుభప్రదమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. సావిత్రీదేవి, ఉమామహేశ్వర, భీమేశ్వర వ్రతాలలో పిండి దీపాలను వెలిగించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుర్వృద్ధి కూడా ఏర్పడుతుంది. సంతాన సౌఖ్యం ఏర్పడుతుంది.